హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సలాడ్ టమాటా పంట అండి. ప్రజెంట్ ఈ తోటకైతే 70 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో వచ్చి మొక్క నాటిన 70 రోజులు అంటే 100 రోజుల వరకు నేను యూజ్ చేసిన డ్రిప్ ఎరువుల గురించి, స్ప్రే చేసిన మందుల గురించి వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే తోటి రైతులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి పోదాం ఫ్రెండ్స్. 70 రోజుల సమయంలో మనకి 52-34 డ్రిప్ యూజ్ చేశాను. అంటే 52% భాస్వరము, 34% పొటాషు. ఈ 52% భాస్వరం యూజ్ చేయడం వల్ల ఉపయోగాలు ఏమంటే మనకు చెట్టు అనేది గ్రీనిష్గా ఉండడానికి, కాండము దృఢంగా రావడానికి, అలానే ప్రతి పువ్వ కాయగా మారడానికి, పూత అనేది డ్రాప్ కాకుండా, అలానే ఏరు వ్యవస్థ అనేది పెరగడానికి ఈ ముఖ్యంగా ఈ భాస్వరం అనేది సహాయపడుతుంది. దాంతోపాటు మనకి కాయ అనేది లెంత్ పెరగడానికి కూడా ఈ భాస్వరం అనేది సహాయపడుతుంది. మనం భూమిలో యూజ్ చేసిన పోషకాలన్నీ సద్వినియోగం చేసుకోవాలంటే మొక్క ఏరు వ్యవస్థ బాగుండాలి కాబట్టి అందువల్ల భాస్వరం అనేది ఈ సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా పొటాష్ అనేది ముఖ్యంగా మనకి కాయ సైజు రావడానికి, కలర్ బాగా రావడానికి, మొక్కలో తయారైన ప్రతి పోషకము ప్రతి ఆకుకి, కొమ్మకి, ప్రతి ఒక్క భాగానికి సరఫరా చేయడానికి ఈ పొటాష్ అనేది సహాయపడుతుంది. యూజ్ చేసిన తర్వాత మనకి ఓలాగ్ర కంపెనీలో కేఎంఎస్ అంటే పొటాషు, మెగ్నీషియము, సల్ఫర్ కాంబినేషన్ ఉండేది. ఎకరాకు వచ్చి ఒక 5 కేజీలు యూజ్ చేశాను. కాయ సైజు కూడా ఇది కూడా సహాయపడుతుంది కాబట్టి ఇదైతే ఎకరాకు వచ్చి ఒక 5 కేజీలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా 90 రోజుల సమయంలో అయితే మల్టీకే అంటే 13% నత్రజని, 45% పొటాష్ అనేది డ్రిప్ యూజ్ చేశాను. దీని తర్వాత మనం ముఖ్యంగా అయితే మన డ్రిప్పులు అయితే ఈ కాయ సమయంలో చాలా ముఖ్యమైన పోషకం ఉంది ఫ్రెండ్స్. కాల్షియం అనేది సహాయపడుతుంది. మనకి మార్కెట్లో సిఎన్ అని దొరుకుతుంది, అంటే కాల్షియము నత్రజని ఉంటుంది. కానీ ఈ సమయంలో ఈ సిఎన్ వదలడం వల్ల కాయ అనేది కొంచెం మెతుకు వస్తుంది కాబట్టి మనకి లిక్విడ్లో కాల్షియం అనేది దొరుకుతుంది. ఎకరాకు వచ్చి ఒక 4 లీటర్లు డ్రిప్లు యూజ్ చేశాను. అలానే స్ప్రేయింగ్ వచ్చి లీటర్ నీటికి 2 ml లెక్కన కలిపి స్ప్రే చేశాను. ఈ కాల్షియం యూజ్ చేయడం వల్ల కాయ సైజు కానీ, కలర్ ఇంక్రీజ్ కావడానికి కానీ, కాయ అనేది గట్టిగా రావడానికి, తోలు అనేది గట్టిగా రావడానికి, లోపల అనేది త్వర అనేది రాకుండా కాయ అనేది బరువు రావడానికి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది కాల్షియము. ఈ పొటాష్ ఎంత అవసరమో ఈ కాయ సమయంలో కాల్షియం కూడా చాలా ముఖ్యమైన పోషకము. ఇదైతే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంతో పాటు మనకి 70 రోజులు అంటే 100 రోజుల వరకు మనకైతే బోరాన్ అనేది ఎకరాకు వచ్చి 2 కేజీలు డ్రిప్పులు యూజ్ చేశాను. అలానే జింక్ అనేది 1 కేజీ యూజ్ చేశాను. దీంతో పాటు ఫార్ములా 4 అనేది మైక్రో న్యూట్రియన్స్ ఉండేదైతే 2 కేజీలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. టికాకు మచ్చ ఆకుమాడు రాకుండా ముందు జాగ్రత్తగా నెటివ్ అనేది లీటర్ నీటికి 1 గ్రామ్ కలిపి ఒకసారి స్ప్రే చేశాను. అలానే పండుగ నివారణ కోసము ప్రొపనోపాస్ అనేది లీటర్ నీటికి 2 ml కలిపి స్ప్రే చేశాను.